దయచేసి సమయంలో ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మా మధ్యకు వచ్చిన ఆత్మీయ నాయకులు డాక్టర్ మదన్ మోహన్ రావు గారిని స్టేజ్ పైకి ఆహ్వానించి అయ్యగారికి ఈ సమయాన్ని అప్పచెప్పుదాం. వాక్యాన్ని విందాం మనం అందరం. అందరూ చప్పట్లు కొడదాం.
పాస్టర్ మహేష్ గారి కుమారుడు రవితేజ వధువు కీర్తన యొక్క రిసెప్షన్కు మరి మహేష్ కుటుంబం యొక్క ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి దైవ సేవకులకు, అదేవిధంగా బంధువులకు, శ్రేయ శ్రేయోభిలాషులకు కూడా ప్రభువైన యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఈ రిసెప్షన్కి సంబంధించి వాక్యాన్ని బోధించమని మరి మహేష్ ఆహ్వానించినప్పుడు రావడం జరిగింది. మరి ఈ టపకాయల శబ్దాలు ఇవన్నీ వింటా ఉంటే రవితేజ కీర్తనల యొక్క రిసెప్షన్ను కడప పట్టణం అంతా చేసుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఊరంతా టపాకాయలు అనిపిస్తున్నాయి. Very very good occasion. మరి ఈ ఈ సందర్భంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఉన్న కొద్ది మాటలు ఒక అరగంట మాత్రమే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై రెండు ముప్పై మూడు వచనాల వరకు వాక్యాన్ని చదువుతాను. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయిన లాగున పురుషుడు భార్యకు శిరస్సు అయినాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తును లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగలదిగా సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలనని వాక్యంతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమబద్ధులైనారు. తన భార్యను ప్రేమింపవాడు తను ప్రేమించుకొనిచున్నాడు. తన శరీరమును ద్వేషించేవాడు లేడు గాని ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనం క్రీస్తు శరీరమునకు అవయవంలో అయి ఉన్నాం గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు. ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తుని గురించి సంఘం గురించి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తన వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయం కలిగి ఉండినట్లు చూచుకొనవలెను. చిన్న ప్రార్థన. కృపగల యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరి శుభదినాన మరి Raviteja Keerthana యొక్క రిసెప్షన్ సందర్భంగా నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా మాతో మాట్లాడమని, స్వాతంత్రం ఇచ్చే నీ వాక్యం, సర్వస్వం నడిపించే నీ వాక్యాన్ని మాకు బయలుపరచమని ఈ స్థలంలో పరిశుద్ధాత్మ దేవాన్ని సన్నిధిని మేము ఆహ్వానిస్తూ, అపవాది బలం అధికారము యేసు శక్తిగల నామందు కొట్టివేస్తూ యేసయ్య పేర ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ భార్యాభర్తల సంబంధాన్ని యేసు ప్రభుకు సంఘానికి ఉన్న సంబంధంతో పోల్చినట్టుగా మనం చూస్తాం. అసలు దేవుడికి వివాహానికి ఏంది సంబంధం అని చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు. అందుకని ఇక్కడ రాయబడింది అంటే ఇది ఒక మర్మము అని రాయబడింది. ఈ మర్మము గొప్పది అని రాయబడింది. పాత నిబంధన మొత్తంలో ఎక్కడ కూడా మర్మము అన్న మాట రాయబడలేదు. క్రొత్త నిబంధనలో మాత్రమే మర్మము అని ఇరవై ఆరు సార్లు రాయబడింది. అందులో గొప్ప మర్మము అని ఒక వివాహం గురించే స్టార్ట్ రాయబడింది. అందుకనే బైబిల్ గ్రంథం అనేది వివాహంతో మొదలవుతుంది, బైబిల్ గ్రంథము వివాహంతో అంతమవుతుంది. కాబట్టి వివాహం అన్నది బైబిల్లో ఎంతో ఘనమైంది, is honourable. కాబట్టి వివాహానికి బైబిల్ ఇచ్చినంత ప్రాధాన్యత ఎక్కడ మనకు కనపడదు. అందుకనే ఇక్కడ రాయబడింది ఏమంటే ఈ వివాహ ప్రక్రియ అదొక మర్మము. ఎలాంటి మర్మం అంటే అదొక గొప్ప మర్మం. ఎందుకని దీన్ని గొప్ప మర్మం అని అపోస్తలుడైన పౌలు చెప్పాడన్నది నాకు చాలా కాలంగా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకని ఇది ఒక గొప్ప మర్మం అని అపోస్తలుడైన పౌలు చెప్పాడంటే ఇది క్రీస్తుకు సంఘానికి మధ్యలో ఉన్న సహవాసం గురించి బోధిస్తూ ఉందంటే, నిజం చెప్పాలంటే ప్రతి వివాహం కూడా దేవుని కుమారుని యొక్క రాకడ గురించి బోధిస్తుంది. అందుకనే యేసు ప్రభు సంఘాన్ని వధువుతో పోల్చాడు. ఆయన తిరిగి లోకానికి రాబోతున్నాడు. నిజానికి ప్రతి వివాహం కూడా దాని బ్యాక్గ్రౌండ్ గమనిస్తే అది రాబోయేటువంటి క్రీస్తు ప్రభువును రాకడనది సూచిస్తున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి యూదుల ఆచారం మనకు తెలియకపోతే వివాహం ఎందుకు మర్మమో, ఎందుకు గొప్ప మర్మమో మనకు అర్థం కాదు. యూదుల ఆచారం ప్రకారము యూదులు ఒక అమ్మాయిని వాళ్ళు ప్రదానం చేసుకున్నప్పుడు ఎంగేజ్మెంట్ అంటారు. ఎంగేజ్మెంట్ అన్నది యూదుల ఆచారం నుంచే మనం తీసుకున్నాం. ఈ ప్రదానం చేసుకోవడాన్ని కెతుబా అంటారు. కెతుబా అంటే ఈ అమ్మాయి నాకు సంబంధించిందని పెళ్లి కుమారుడు ఒక గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో ఒక అమ్మాయికి ఒక అమ్మాయితో ప్రదానం చేసుకున్నప్పుడు నీవు నాకు సంబంధించిన దానివని ఆమెకు ఒక బంగారు ఉంగరం కానీ, స్తోమతను బట్టి బంగారు కడియం కానీ, ఒక నెక్లెస్ కానీ ఆమెకి ఇచ్చేసి వెళ్తాడు. ఇచ్చి చెప్తాడేమంటే, నేను నా తండ్రి ఇంటికి వెళ్ళి మనం కలిసి జీవించడానికి గాను ఒక ఇంటిని సిద్ధపరుస్తాను. ఆ ఇంటిని సిద్ధపరిచిన తర్వాత నేను వచ్చి నిన్ను తీసుకెళ్తానని చెప్పి తను చెప్పేసి వెళ్తాడు. ఎప్పుడు వస్తాడో తెలీదు. అయితే పెళ్లి కుమారుడు వెళ్ళి అక్కడ చేసే పని ఏమంటే తన భార్యతో కలిసి ఉండడానికి గాను ఒక ఇంటిని సిద్ధపరుస్తాడు. పెళ్లి కుమార్తె ఏం చేస్తుందంటే రాబోయేటువంటి పెళ్లి కుమారుడి గురించి తను పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ప్రదానము చేయబడినా నేను అన్న దృక్పథంతో ఇంకా ఏ పురుషుడి గురించి ఆలోచించకుండగా ఆ భర్త గురించి ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రదానము చేయడాన్ని గురించి అంటే టోకెన్ అడ్వాన్స్ అంటాం. అంటే ఒక స్థలం కొనేటప్పుడు పది లక్షల స్థలానికి మనకు పదివేలు ఇచ్చినా సరే అడ్వాన్స్ అది మనకు సంబంధించిందే. అయితే మనకు డాక్యుమెంట్గా ఉండదు, కానీ మనకు తెలియకుండా ఇంకొకరికి అమ్మడానికి లేదు. దాన్ని టోకెన్ అడ్వాన్స్ అంటాం. కాబట్టి ఆయన ఎప్పుడైతే ఈ బంగారు ఉంగరాన్ని కెతుబా ద్వారా ఇచ్చేస్తాడో ఆమె ఆయనకు సంబంధించిందే, ఇంకెవరు కూడా మళ్ళీ ఇంకొకరికి ఆ అమ్మాయిని చూపించడానికి వీల్లేదు. అయితే అక్కడ ఇల్లు ఎప్పుడైతే సంపూర్ణమవుతుందో ఈ పెళ్లి కుమారుడు తిరిగి ఈ ఈ గ్రామానికి వస్తాడు. ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఒంటరిగా రాడు. ఈ గ్రామానికి వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఆయన మేళతాళాలతో తన బంధు మిత్ర గణాలతో ఆయన ఊరి బయటకు వస్తాడు. ఊరి బయటకు వచ్చినప్పుడు అతను మరి బూర ఊతాడు. ఈ బూర శబ్దం ఎప్పుడైతే పెళ్లి కుమార్తె వింటదో ఆ పెళ్లి కుమార్తె ఏం చేస్తుందంటే ఇంటి వాళ్ళకు బాయ్ చెప్పి తన సామాను సర్దుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. దీన్ని హుప్ప అంటారు. హుప్ప అంటే పెళ్లి కుమారుడి శబ్దం విన్నప్పుడు పెళ్లి కుమార్తె ఇంటి వారికి బాయ్ చెప్పి సిద్ధపడి రెడీగా ఉంటుంది. ఈ పెళ్లి కుమారుడు ఈ మేళతాళాలతో పెళ్లి కుమార్తె దగ్గరికి వెళ్ళినప్పుడు ఈమె నాకు సంబంధించిందే అని ఎలా తెలుస్తుంది అంటే, ఎందుకంటే ఐదేళ్ళకి అయింది, ఆరు ఏళ్ళకి అయిండొచ్చు, అంటే ప్రదానం చేయబడినప్పటి నుంచి. కాబట్టి ఆ అమ్మాయి హైట్ వెయిట్ అంతా మారిపోయి ఉంటుంది. నాకు సంబంధించింది తెలియాలంటే అడుగుతాడు, నేను నీకు చూపించినటువంటి నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క సూచన ఏ నీ దగ్గర ఉందా అని చెప్పినప్పుడు ఆమె తనకిచ్చినటువంటి ఉంగరాన్నో కడియాన్నో దండనో చూపించినప్పుడు ఆమెను గుర్తుపట్టి తన ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వివాహం జరిగాక ఏడు సంవత్సరం ఏడు రోజులు విందు చేస్తారు. అప్పుడు తన తండ్రి ఇంటి పక్కన ఇంట్లో వారు నివాసం ఉండి ఏడు రోజుల తర్వాత వారిని డిక్లేర్ చేస్తారు వీళ్ళు భార్య భర్తలని. ఇది యూదుల ఆచారం. ఎందుకని ఈ ఆచారము ఈ మతంలో, యూద మతంలో ఉంది అంటే అది దేవుని యొక్క ప్రణాళికగా మనుషుల పట్ల దేవుడికి ఉన్నటువంటి ఉద్దేశాన్ని తెలియపరిచినట్టుగా మనం చూస్తాం. అందుకనే యేసు ప్రభు జీవితంలో మనం చూసినప్పుడు అవన్నీ కూడా నెరవేర్చడం మనం చూస్తాం. అందుకనే యేసయ్య అంట ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సంఘాన్ని తన స్వరక్తం ఇచ్చి ఆయన కొన్నాడు. He purchased, he paid amount. ఆ పెళ్లి కుమార్తెను ప్రదానం చేసుకోవడానికి ఆయన తన రక్తం అనేటువంటి మూల్యాన్ని ఆయన చెల్లించాడు. చెల్లించి ఎఫెసీయులకు పాడింది ఏమంటే, నువ్వు నాకు సంబంధించిన దానివి అని చెప్పడానికి సంఘానికి ఆయన ఒక సంచకరువునిచ్చాడు, టోకెన్ అడ్వాన్స్. అదేమంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి. అందుకే ఆయన వెళ్ళిన నలభై రోజున పరిశుద్ధ దేవుడు ఈ లోకానికి వస్తాడు. కాబట్టి సంఘము అన్నది పుట్టుక కారణం ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడే. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మేడగదిలో ప్రార్థించే యూదుల మీదకి వస్తాడో ఆ రోజు సంఘం అన్నది పుడుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మ సంఘము వేరు కాదు, ఆ రోజే సంఘం పుడుతుంది. ఆ రోజు నుంచే యూద మత ఆచారాలు అంతరించిపోయి క్రైస్తవ సంఘం అన్నది అక్కడి నుంచే మొదలయ్యి అన్యజనుల మన వరకు కూడా వచ్చింది. కాబట్టి యేసయ్య సంచకరుగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన అనుగ్రహించాడు.
అందుకని యేసయ్య చెప్పాడు తర్వాత ఏమనంటే, నేను వెళ్ళడం మంచిదని, ఎందుకంటే నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాను, నేనుండు స్థలంలో మీరు ఉండులాగున నేను మీ కొరకు స్థలం సిద్ధపరచ వెళుచున్నాను, నా తండ్రింటి అనేక నివాసాలు కలవు. యేసయ్య పరలోకానికి వెళ్ళి ఏం చేస్తాడంటే మన కొరకు ఆయన నివాసాలు సిద్ధపరుస్తున్నాడు. అయితే తిరిగి ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు. దాన్ని హుప్ప అంటారు. అంటే తిరిగి ఈ గ్రామానికి వచ్చినప్పుడు లేదా భూమికి వచ్చినప్పుడు పెళ్లి కుమారుడు బూర ఎట్లా ఊదుతాడో, యేసు ప్రభు రాకడ వచ్చినప్పుడు ఆకాశంలో, మధ్యాకాశంలో ఒక బూరధ్వని మనకు వినపడుతుంది. ఎప్పుడైతే బూరధ్వని వినపడుతుందో సంఘము ర్యాప్చర్కు రెడీ అయిపోతుంది. కాబట్టి మనము కరెక్ట్గా ఇప్పుడు చెప్పాలంటే ఈ రా ర్యాప్చర్కు, రహస్య రాకడకు అతి సమీపమైన రోజుల్లో మనం ఉన్నాం. బూరధ్వని మన త్వరలో వినబోతున్నాం. ఎప్పుడైతే ఆ బూరధ్వని వినపడుతుందో సంఘము సడన్గా ఎత్తబడుతుంది. ఆ తర్వాత ఏడు సంవత్సరాల విందు అక్కడ పరలోకంలో గొర్రెపిల్ల వివాహం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వివాహంలో ఆయన మరుగుపరిచాడు. కాబట్టి వివాహం జరిగిస్తున్న ప్రతిసారి మనకు అర్థం అవ్వాలంటే అది దైవ కుమారుడి యొక్క రాకడను మనకు సూచిస్తున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మర్మము గొప్పది. అందుకని రాయబడింది ఏమంటే, ఈ క్రైస్తవ్యంలో ఈ పెళ్లికి ఇచ్చినటువంటిది బోర్డు ఏమంటే నిబంధన. ఇది ఒక కాంట్రాక్ట్ కాదు, ఇది సంతకాలు చేసుకునే అగ్రిమెంట్ కాదు. నిబంధన అంటే ఇది ఒకరితో ఒకరు చేసుకునేది కాంట్రాక్ట్. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసేది కాంట్రాక్ట్. ఇది కాంట్రాక్ట్ కాదు, ఇది కవనెంట్. నిబంధన అంటే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఇద్దరు దేవునితో నిబంధన చేస్తారు. ఏమని చేస్తారంటే పెళ్లి కుమారుడు దేవుడితో నిబంధన చేస్తాడు. ఏమనంటే నేను ఈమెను ప్రేమిస్తానని నిబంధన చేస్తాడు. పెళ్లి కుమార్తె ఏం చేస్తుందంటే నేను ఇతన్ని ఇతనికి లోబడతానని దేవుడితో నిబంధన చేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఇద్దరిలో ఎవరైనా ఈ నిబంధన ఫాలో కాకపోతే ఎవరు యాక్షన్ తీసుకుంటారంటే దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. ఎందుకంటే వీడు చేసే నిబంధన ఒకరితో ఒకరు కాదు, దేవుడితో. కాబట్టి పెళ్లి కుమార్తె అనడానికి లేదు ఈయన నన్ను ప్రేమించట్లేదు కాబట్టి నేను లోబడనని. ఎందుకంటే నిబంధన పెళ్లి కుమారుతో కాదు చేసేది, దేవుడితో. ఓ ప్రేమించని భర్త కూడా నువ్వు లోబడాలి, ఎందుకంటే దేవుడితో నువ్వు చేసిన నిబంధన. లోబడని భార్యను కూడా భర్త ప్రేమించాలా, ఎందుకంటే ఇది కండిషనల్ కాదు, ఇది అన్కండిషనల్, దేవుడితో చేసే నిబంధన. దేవుడు చెప్పాడు కాబట్టి ప్రేమిస్తున్నా అని చెప్పాలి. లోబడి భార్యను దేవుడు చెప్పాడు కాబట్టి నేను ప్రేమిస్తున్నా అని భర్త చెప్పగలిగితే, ప్రేమించని భర్తను దేవుడు చెప్పాడు కాబట్టి నేను ఈమెకు లోబడుతున్నానని, ఈయనకు లోబడుతున్నానని భార్య చెప్పగలిగితే, వాక్యం రాయబడింది, మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు. మూడు పేటల తాడు తెగిపోదు. ఒకటి గ్రహించాలి ఏమంటే, సాతానుకు రెండు శత్రువులు ఉన్నారు. ఒకటి సంఘం, ఫ్యామిలీ, గాడ్స్ ఫ్యామిలీ, దేవుని కుటుంబం, అదే సంఘం. దానికి వ్యతిరేకంగా సాతాను పనిచేస్తాడు. ఇది functional unit of a heaven, పరలోకానికి పని చేయడానికి ఒక యూనిట్ అది, అదొక ఆఫీస్ చర్చ్ అన్నది. అదేవిధంగా దేశానికి కూడా ఒక యూనిట్ ఉంది, అదేమంటే మన కుటుంబం, ఫ్యామిలీ సిస్టమ్. ఫ్యామిలీ సిస్టమ్ అనేది a Functional unit of a nation. ఎప్పుడైతే ఈ కుటుంబ వ్యవస్థ చెడిపోతుందో దేశం చెడిపోతుంది. అందుకే అమెరికా దేశంలో కుటుంబ వ్యవస్థ చెడిపోయింది. ఎందుకంటే స్త్రీలు స్త్రీలు పెళ్లి చేసుకోవచ్చు, పురుషులు పురుషులు పెళ్లి చేసుకోవచ్చు అని కుటుంబ వ్యవస్థను అవహేళన చేశారు. ఎప్పుడైతే కుటుంబ వ్యవస్థ చెడిపోతుందో దేశం చెడిపోతుంది. ఆ దేశము పతన స్థితికి ఈరోజు చేరుకోయింది. అన్ఫార్చునేట్లీ భారతదేశంలో కూడా, ఇప్పుడు మన దేశంలో కూడా ఇది లీగల్ చేయబడింది ప్రభుత్వం ద్వారా, కోర్టు ద్వారా. కాబట్టి ఈ దేశంలో కూడా దైవ విరోధమైనటువంటి చట్టం, దైవ విరోధమైనటువంటి తీర్పు తీర్చబడింది. కాబట్టి భ్రష్టత్వం అన్నది భూమి మీద సంభవించింది. కాబట్టి దేవుని రాకడ సమీపమై ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం ఏమంటే, this marriage is also a function unit of a nation. ఇది కుటుంబ వ్యవస్థ అన్నది ఒక దేశం యొక్క ఒక యూనిట్, ఇది ఇది ఒక ఆఫీస్. అయితే కాబట్టి సాతాను ఈ కుటుంబంలో ఎప్పుడు కూడా ఎప్పుడైతే వివాహం జరుగుతుందో, ఒక సేవకుడు అన్నాడంట, పెళ్ళైన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతా ఉంటే, బాబు మీరు మీరు ముగ్గురు వెళ్తుండగా అన్నాడంట. అన్నాడంట, సార్ మేమిద్దరమే కదా సార్ కారు ఎక్కేది, మూడవ వ్యక్తి ఎవరు లేరు అన్నాడంట. మళ్ళనంట, మీరు ముగ్గురు వెళ్తుండగా దేవుడు కాపాడాలి. లేదండి మేమిద్దరమే కదా ముగ్గురు అంటే అన్నంట, బాబు పెళ్ళైన తర్వాత ఎప్పటికి కూడా ఇద్దరు ఉండరు, ఉంటే దేవుడైనా ఉంటాడు, లేకుంటే సాతానన్న ఉంటాడు. There is no neutral place, ఛాన్సే లేదు. ఉంటే దేవుడు ఉండాలి, లేకపోతే అందుకనే చాలా కుటుంబాల్లో శ్రమ, ఇబ్బంది, డైవర్స్ ఇలాంటి ఎన్నో సమస్యలు అన్నవి మనం చూస్తాం. ఎందుకంటే సాతానుకు కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉండడం అన్నది ఇష్టము ఉండదు. కాబట్టి మనం గ్రహించాల్సిన సత్యం ఏమంటే, ఈ వివాహం చేసేటప్పుడు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె పాస్టర్తో చెబుతున్నటువంటి ఆ ప్రామిసెస్ అవి దేవుడితో చేస్తున్న నిబంధనలు. భర్త ఆ నిబంధనను మీరినా, భార్య ఆ నిబంధన మీరినా యాక్షన్ తీసుకున్నారు అంటే దేవుడే. కాబట్టి ఇది ఒక వివాహం అన్నది క్రైస్తవ విశ్వాసం ప్రకారము ఇది ఒక కాంట్రాక్ట్ కాదు, ఇది ఒక కవనెంట్, is a నిబంధన. ఈ నిబంధనలో మనం చూస్తే ఎలాగ ప్రేమించాలా భర్త అంటే, ప్రభువు సంఘాన్ని ప్రేమించినట్టంట. సంఘం కొరకు ఆయన ఎలాగ ప్రేమించాడంటే సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టే విధంగా ఆయన ప్రేమించాడు. అందుకనే ఈయనకున్న పేరు ఏమంటే కడపటి ఆదాం. చాలామంది అనుకుంటారు అవ్వ పండు తినమంటే ఆదాం తినేశాడని చాలామంది అనుకుంటారు. వాక్యాలు మనం చూస్తే తిమోతిలో ఉంటుంది, ఆదాము మోసపరచబడలేదు అని ఉంటుంది. Adam not deceived. అవ్వ మోసపోయినట్టుగా ఆదాం మోసపోలేదు. మరి ఆదాం ఎందుకని ఆ పండు తినంటే అవ్వను ప్రేమించి ఆయన ఆ పండు తిన్నాడు. అవ్వ యొక్క శిక్షలో ఆయన పాలు పొందాడు, అవ్వ యొక్క తీర్పులో ఆయన పాలు పొందినట్టుగా మనం చూస్తాం. అందుకనే యేసు ప్రభు మనం ఇంకా పాపులుగా ఉండగానే ఆయన మన నిమిత్తమై కడపటి ఆదాముగా అన్నీ తెలిసి కూడా మనల్ని ప్రేమించి, వాక్యం రాయబడింది, సంఘం కొరకై ఆయన ప్రాణాన్ని పెట్టాడంట. ఒకవేళ ఇదే స్టాండర్డ్ భర్తకు అప్లై చేస్తే భర్త ఏ భర్త కూడా ప్రభువు సంఘాన్ని ప్రేమించినట్టుగా ప్రేమించడం అనేది అసాధ్యం. అదేవిధంగా చూస్తే ఈ యొక్క పెళ్లి కుమార్తెకి ఇవ్వబడింది ఏమంటే, సంఘం ఏ విధంగా క్రీస్తుకు లోబడుతుందో అదేవిధంగా పెళ్లి కుమార్తె కూడా మరి భర్తకు లోబడాలంట. సంఘము క్రీస్తుకు ఏ విధంగా లోబడాలి అంటే అది మచ్చ అయినా డాగైనా లేకుండగా పెళ్లి కుమార్తె సంఘం అన్నది ప్రభువును ప్రేమించి గౌరవించాలి. ఒకవేళ ఇవే కండిషన్స్ అయితే మనం ఎవ్వరం కూడా ఏ భర్త ఏ భార్య కూడా దేవుని ఎదుట మన న్యాయంగా నిల్చోలేం. కాబట్టి మనకు పరలోకం నుండి సహాయం అనుగ్రహించబడితే తప్ప మరి ఈ వాక్యంలో రాయబడినటువంటి ఆజ్ఞలను మనము ఫాలో కాలేం. అందుకనే ప్రేమించడానికి ఇష్టపడినటువంటి భర్తకు దేవుడు ఆజ్ఞాపించినాడు. ఎందుకంటే భర్తకు భార్యను లోబడితే మంచిదని అర్థం. ఎప్పుడు భార్య చెప్పు చేతిలో ఉండాలని కోరుకుంటాడు, భర్త డామినేట్ చేయాలనుకుంటాడు. అందుకే ఆజ్ఞాపించినాడు అంటే నువ్వు నీ భార్యను ప్రేమించాలని. భార్యకు అస్సలు ఇష్టం ఉండదు లోబడటం అన్నది. అందుకే భార్యకు ఆజ్ఞాపించినాడంటే నువ్వు లోబడాలని ఇచ్చినాడు. కాబట్టి లోబడే భార్యను ప్రేమించడం సులభం, ప్రేమించే భర్తకు లోబడి ఉండడం కూడా సులభం. ఇది ఎప్పటికీ రివర్స్ కాకూడదు. It must not be reverse. కాబట్టి ఇవన్నీ మనం చేయాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం లేకుండా ఏ భర్త భార్యను ప్రేమించలేడు, ఏ భార్య భర్తకు లోబడి ఉండలేడు. కాబట్టి మూడవ వ్యక్తిగా దేవుణ్ణి మనం ఆహ్వానిస్తే మన కుటుంబాలు స్వర్గంలాగా మారుతాయి, పరలోకపు గవనులుగా మారుతాయి. ప్రభు అలాంటి కృప మరి ఇక్కడ చేరినటువంటి కీర్తనకు అదేవిధంగా రవితేజకు ఇవ్వాలని ఈ సందేశం ఈ కొత్తగా ఉన్న కుటుంబానికే కాదు, ఇక్కడ చేరిన మనందరికీ కూడా. ఎవరైతే ఈ రెంటిని అతిక్రమిస్తారో దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. ప్రభు మరి మనందరికీ అలాంటి సహాయము కృప దయచేయను గాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, పరిశుద్ధులకు తండ్రి, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రవితేజను బట్టి కీర్తన బట్టి నీకు స్తోత్రాలు. కొత్తగా జత చేయబడినటువంటి ఈ యొక్క కుటుంబం నీ సన్నిధి చేత నింపబడాలని ప్రార్థన చేస్తున్నాను. మూడవ వ్యక్తిగా ప్రభా నువ్వు ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. షడ్రక్ మేషాకు అబేద్నెగోల మధ్యలో నాలుగవ వ్యక్తిగా దేవా నీవు నిలిచినప్పుడు అగ్ని వారిని కాల్చలేకపోయింది. దేవా నీ సన్నిధి వీరి మధ్యలో ఉంటే దేవా సమృద్ధి, సంతోషం, సమాధానం నాన్న ఈ కుటుంబానికి కలుగుతుంది. యెహోవా భయము ఈ కుటుంబానికి ఐశ్వర్యంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. పరిచర్య చేసే కుటుంబంగా, సేవకులను ఆదరించే కుటుంబంగా, అనేకులకు మేలు చేసే కుటుంబంగా ఈ కుటుంబం ఉండాలని వీరిరువురిని బట్టి ప్రభా మరి ఈ రెండు కుటుంబాలు సంతోషించగలిగినట్టుగా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. వీరు ఏక శరీరముగా మార్చబడడాన్ని బట్టి ప్రభా మరి వీరు వీరి తల్లిదండ్రులను, వీరి అత్తమామలను వీరు ప్రేమించి గౌరవించేటట్టుగా నీ ఆత్మ అనుగ్రహించే శక్తిని బట్టి వీరు జీవించినట్టుగా కృప చూపించమని దయగల నీ హస్తాలకు, కృపగల నీ హస్తాలకే సమర్పించుకుంటూ ఈ యొక్క కొత్త జంటను ఇక్కడ చేరిన వారందరి దీవెనలు దేవాని దాసుడని నేను దీవిస్తుండగా ఈ దీవెన పరలోకము నుండి దేవా యేసయ్య నీ యొక్క చల్లని దయ కృప ఈ కుటుంబం మీద ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఉండాలని యేసు శక్తిగల నామందు ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you so much.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
చాలా సంతోషం. దైవ వాక్యాన్ని అందించిన వైద్యులు డాక్టర్ మదన్ మోహన్ గారికి సంఘం తరఫున మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇక చివరిలో మనం ఉన్నాం.
అద్భుత బంధం, దేవుడే కూర్చిన బంధం. Raviteja Keerthana కళ్యాణం పరిశుద్ధ శుభవేళ. క్రీస్తు ప్రేమతో నిండిన ఈ జీవిత యాత్ర సంతోషంగా సాగాలి నిత్యము. ఓ.